అందరికీ నమస్కారములు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు, ప్రేమకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొకసారి మే 13వ తారీఖు నుండి 20వ తారీఖు మధ్యలో రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే గత నెల రోజులుగా పడుతున్న అకాల వర్షాలతో, భారీ ఈదురుగాలులతో, వడగళ్లతో పూర్తిగా కూడా రాయలసీమలో ఉన్న వరి రైతులకి అపారమైన కష్టాలు మిగులుతున్నాయి. అలాగే ముఖ్యంగా మామిడి రైతులకు మామిడి పళ్ళు రాలిపోవడంతో ఈదురుగాలుల వల్ల తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. మరొక పక్కన మనం చూసుకుంటే అరటితో పాటుగా ఇటు మిర్చి, అలాగే ముఖ్యంగా టమాటో రైతులకు కూడా పూర్తిగా నష్టాలు పాలు మిగులుతున్నాయి వరుణుడి కష్టాలతో, ఇబ్బందులతో. పూర్తిగా మనం చూసుకుంటే రాయలసీమలో మరొకసారి మూడో వారం మే నెలలో కూడా వరుణ గర్జన ఉండే అవకాశం అయితే ఉంది. ప్రతి సంవత్సరం కూడా రాయలసీమలో మే నెలలో పూర్తిగా కూడా తీవ్రమైన ఎండలతో బయటకు అడుగు పెట్టాలంటే భయపడే విధంగా పరిస్థితులు ఉండేవి. కానీ ఈ సంవత్సరం మాత్రం రాయలసీమలో మనం చూసుకుంటే ఈదురుగాళ్ళు, అలాగే వడగళ్ళు, అక్కడక్కడ భారీ పిడుగులు, అలాగే వర్షాలతో రాయలసీమ ప్రజలు సాయంత్రం రాత్రి అయితే చాలు పూర్తిగా కూడా భయపడే విధంగా పూర్తిగా కూడా వర్షాల విధ్వంసం, గాలుల బీభత్సం అయితే కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మే మొదటి వారంలో పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే నిన్న కూడా మనం చూసుకుంటే ఇటు తిరుపతి కానీ, అలాగే ఇటు ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు పడ్డాయి. ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా రానున్న వారం పాటు రెండో వారంలో కూడా వర్షాలు అయితే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక మూడో వారం పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, మూడో వారం ఏ విధంగా ఈదురుగాలు ఉండే అవకాశం ఉంది, రైతులు ముఖ్యంగా అరటి రైతులు కానీ, మామిడి రైతులు కానీ, అలాగే టమాటో రైతులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ గా అయితే చూద్దాం. మూడో వారంలో కర్నూలులో కసిగా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కడపలో కుండపోతగా వర్షం పడే అవకాశం ఉంది. నంద్యాలను నష్టాల్లోకి నెట్టే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతిలో తగ్గేదే లేదన్నట్టు ఈసారి మే నెలలో ముంచెత్తే అవకాశం ఉంది. చిత్తూరులో చితక్కొట్టే అవకాశం అయితే ఉంది. అన్నమయ్యలో ఆగకుండా పడే అవకాశం ఉంది. వరుణ గర్జన మాత్రం రాయలసీమలోని దాదాపు అన్ని జిల్లాల్లో మే 13 నుంచి 20వ తారీఖు మధ్యలో చాలా చోట్ల కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు వర్షాల విధ్వంసం ఉండే అవకాశం ఉంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, అలాగే ఇటు కడప జిల్లా కానీ, అలాగే తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు మనకి ఖచ్చితంగా మే మూడో వారంలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం పడే సూచనలు కానీ అవకాశాలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈదురుగాలుల విధ్వంసం, అలాగే భారీగా పిడుగుల వల్ల పూర్తిగా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నెలలో పూర్తిగా కూడా ముంచెత్తిన వర్షాలు రాయలసీమని, మే మొదటి వారంలో ముంచెత్తిన వర్షాలు రెండో వారంలో కూడా పలు జిల్లాల్లో ముంచెత్తుతున్న వర్షాలు మూడో వారంలో పతాక స్థాయికి చేరి చాలా చోట్ల విధ్వంసం సృష్టించే అవకాశాలు కూడా ప్రస్తుతానికైతే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మే మూడో వారంలో ముఖ్యంగా ఇటు కర్నూలు కానీ, ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బనగానపల్లి, డోన్ పరిసర ప్రాంతాలు, నంద్యాల పరిసర ప్రాంతాలు, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, సిరివేల పరిసర ప్రాంతాల్లో, పాణ్యం పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు మనకి మూడో వారంలో పడటానికి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. చాలా చోట్ల మనము చెరువులు నిండినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అంటే మే నెలలో పూర్తిగా కూడా భారీ ఎండల వల్ల మనకి ఎప్పటి వరకు పూర్తిగా కూడా అప్పటి వరకు ఉన్న పూర్తిగా చెరువుల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా డెడ్ స్టోరేజ్కి ఎండిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ మనం చూసుకుంటే ఈ సంవత్సరం మనకి పడుతున్న వర్షాల వల్ల నీళ్లు కొంచెం కొంచెం పెరగటానికి కూడా అవకాశాలు అయితే చెరువుల్లో అయితే మే నెలలో మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే భూగర్భ జలాలు ఏవైతే ఉన్నాయో పడిపోతున్న భూగర్భ జలాలు, ఎండిపోతున్న బోరు బావులు అన్నీ కూడా పూర్తిగా కూడా పెరగటానికి అవకాశాలు, పూర్తిగా నీటి క్రమం పెరగటానికి, పూర్తిగా కూడా నీటి మట్టం పెరగటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి కర్నూలు అలాగే ఈ ప్రాంతాలు, నంద్యాల ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలు, హిందూపురం, మడకశిర, సింగనమల కానీ, పుట్టపర్తి, ధర్మవరం పరిసర ప్రాంతాలు, రాప్తాడు పరిసర ప్రాంతాలు, తాడిపత్రి కానీ, పెనుగొండ కానీ, అలాగే ముఖ్యంగా పుట్టపర్తి ఏరియాలో కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉరవకొండ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇప్పటి వరకు మే మొదటి వారంలో అనంతపురం జిల్లాలో తక్కువగానే పడ్డాయి. మనం చెప్పాము 1-2 రోజులు అయితే నమోదయ్యే వర్షాలు ఆ విధంగానే. రెండో వారంలో కూడా మనకి 1 లేదా 2 రోజులు పడే అవకాశం ఉంది. కానీ మూడో వారంలో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు మనం ఇప్పుడు చెప్పిన ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అనంతపురం పరిసర ప్రాంతాల్లో కూడా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కడప పరిసర ప్రాంతాలు కానీ, బద్వేలు పరిసర ప్రాంతాలు, పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, పులివెందుల కానీ, జమ్మలమడుగు కానీ, మైదుకూరు కానీ, కమలాపురం కానీ, పొద్దుటూరు కానీ ఈ ప్రాంతాల్లో కూడా మనం వర్షాల గర్జన్ని చూడటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా పులివెందుల పరిసర ప్రాంతాల్లో మనం చూసుకుంటే వర్షాలు అయితే ఖచ్చితంగా మే మూడో వారంలో మరొకసారి నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే గత 2 రోజులుగా ఇటు కడప పరిసర ప్రాంతాల్లోని ఒంటిమిట్ట పరిసర ప్రాంతాలు కానీ, కోడూరు పరిసర ప్రాంతాలు కానీ, రాజంపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. మూడో వారంలో కూడా తీవ్రమైన వర్షాల్ని మనము ఈ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కుప్పం పరిసర ప్రాంతాల్లో మునుపెన్నడూ లేని విధంగా మే నెలలోనే భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా మే మొదటి వారంలో దాదాపు 3 రోజుల వరకు భారీ వర్షాలు నమోదయ్యాయి. రెండో వారంలో ఇప్పుడు కూడా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. మూడో వారంలో కూడా తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. కుప్పం పరిసర ప్రాంతాల్లో మనం మే నెలలోనే చాలా చోట్ల చాలా చెరువులకు కానీ అలాగే ముఖ్యంగా కాలువల్లోకి నీళ్లు వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుప్పంలో కూడా ఈ సంవత్సరం ప్రస్తుతానికి మే నెలలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మూడో వారంలో కూడా చాలా చోట్ల వర్షాలు విస్తారంగా చూడటానికి కుప్పం పరిసర ప్రాంతాల్లో కూడా ఉంది. కాబట్టి కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగనూరు కానీ, పూతలపట్టు, తంబలపల్లి, కదిరి పరిసర ప్రాంతాలు, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, నగరి, పుత్తూరు, చంద్రగిరి, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రేణిగుంట పరిసర ప్రాంతాల్లో కూడా మనము మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. తిరుపతి సిటీలో ఇప్పటికే మనం చూసుకుంటే నిన్న భారీ వర్షం నమోదైంది. అలాగే మే మొదటి వారంలో ఇప్పటికే 2 రోజులు తీవ్రమైన వర్షం నమోదైంది. రెండో వారంలో కూడా ఈ రోజు కూడా పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతున్నాయి తిరుపతి ప్రాంతాల్లో. అలాగే రానున్న మూడో వారంలో కూడా తీవ్రమైన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. తిరుపతి సిటీలో ఏప్రిల్ నెలలో వర్షాలు పడినప్పటికీ కూడా మే నెలలో వర్షాలు ముంచెత్తే అవకాశం ఉందని ఇప్పటికే అప్డేట్ అయితే ఇచ్చాం. ఆ విధంగానే వర్షాలు అయితే తిరుపతి సిటీలో కూడా, నగరంలో కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి రాయలసీమలో వరుణ గర్జన ఖచ్చితంగా మే మూడో వారంలో ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే మొదటి వారంలో చాలా చోట్ల పడ్డాయి. రెండో వారంలో ఈ రోజు, అలాగే ముఖ్యంగా మనము నిన్న కూడా చూసాము. అలాగే ప్రస్తుతానికి మనం చూసుకుంటే మే మూడో వారంలో కూడా వర్షాలు పతాక స్థాయికి చేరి చాలా చోట్ల చెరువులలోకి నీళ్లు, అలాగే కాలువల్లోకి నీరు పూర్తిగా కూడా పెరగటానికి సూచనలు కూడా ఉన్నాయి. మునుపెన్నడూ లేని విధంగా రాయలసీమలో మే నెలలో వర్షాలు అయితే ముంచెత్తుతున్నాయి, ముంచెత్తపోతున్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న సీమ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.